హాయ్ అండి అందరికీ. Welcome to our channel MuAndhraAdapaduchu. Friends, ఈరోజైతే మనం nallakodi కూరని వండుకుంటున్నాం. చాలామందికి అసలు ఈ nallakodi అనేది ఒకటి ఉంటుందని కూడా తెలియదేమో. నేను కూడా ఈ nallakodi మాంసం సెకండ్ టైం తింటున్నా. ఫ్రెండ్స్, నార్మల్ నాటుకోళ్ళ కంటే కూడా ఈ nallakodi మాంసం అనేది చాలా కాస్ట్ ఉంటుందండి. కానీ హెల్త్కి చాలా మంచిదంట. ఈ చికెన్ని తినటం వల్ల మనకి జీర్ణాశయానికి సంబంధించిన వ్యాధులు ఏమైనా ఉంటే తగ్గుతాయంటారు. ఈ చికెన్ మీరు చూస్తే నల్లగా ఉంది కదా అండి. ఈ nallakodi అనేది కడక్నాథ్ జాతికి చెందింది. దీని గుడ్లు కూడా నల్లగానే ఉంటాయి. దీని బ్లడ్, దీని మాంసం అన్నీ కూడా నల్లగానే ఉంటాయి. దీని చర్మం అలాగే వెంట్రుకలు మొత్తం కూడా నలుపు రంగులోనే ఉంటుంది. ఈ కోడి గుడ్డు ఒక గుడ్డు యాభై రూపాయల వరకు కాస్ట్ ఉంటుందంట. ఈ కోడి గుడ్డే కాకుండా ఈ కోడి పిల్లలు, కోడి పెట్టెలు, కోడి పుంజులు మొత్తం కూడా చాలా కాస్ట్ ఉంటాయి నార్మల్ కోళ్ళ కంటే కూడా అండి. ఇక్కడైతే నేను చికెన్ చేస్తున్నాను కదా! లాస్ట్ టైం నేను ఒక chickencurry చేశాను కదా! కాజు chickencurry అని చెప్పి మా తమ్ముడు వచ్చాడు. వాడైతే అదే కావాలన్నాడు. సో, ఆ ప్రాసెస్‌లోనే నేను చేస్తున్నా అండి ఇక్కడ. అందుకే ఇంకా కర్రీ ఎలా చేస్తున్నానో అనేదైతే ఎక్స్‌ప్లెయిన్ చేయట్లేదు. ఈ nallakodi మాంసంలో మాంసకృత్తులు ఎక్కువగా ఉంటాయంట. అలాగే కొవ్వులు చాలా తక్కువగా ఉంటాయి. మా తమ్ముడు చికెన్ తెచ్చి కడగమని చెప్పగానే నేను చికెన్ని చూసి షాక్ అయ్యాను. ఏంట్రా ఇంత నల్లగా ఉందని. కాకపోతే నేను ఎప్పుడో ఒకసారి తిన్నట్లు నాకు గుర్తండి. నేను మర్చిపోయాను. ఏమో తిన్నాను అనుకుంటున్నాను. తిన్నానో లేదో కూడా కరెక్ట్‌గా తెలియట్లేదు. బట్ ఈసారైతే ఇంకా టేస్ట్ చూస్తే మాత్రం నాకెలా అనిపించిందంటే, నార్మల్ నాకెందుకో నార్మల్ కోడిదే నచ్చిందండి. మన ఊర్లలో నాటుకోళ్ళు దొరుకుతాయి కదా! ఆ కోడే బావుంటుందనిపించింది. మేబీ అది కాల్చడం వల్ల దానికి టేస్ట్ యాడ్ అయిందో ఏమో మరి. దీన్ని కూడా మా తమ్ముడు దగ్గరుంచి దగ్గరుండి కోయించి, మళ్ళీ కాల్చి అన్నీ చేయించే తెచ్చాడంట. అయినా సరే నాకెందుకో ఈ కర్రీ కంటే కూడా ఆ కర్రీ చాలా బాగా నచ్చింది. బట్ ఈ కర్రీ మాత్రం హెల్త్‌కి చాలా మంచిదంటండి. ఒకసారి దొరికితే ట్రై చేయండి ఫ్రెండ్స్. నిజంగానే టేస్ట్ కూడా చాలా బావుంది. బట్ మనం ఏంటంటే ఎప్పుడు తిననివి ఏవైనా తినేటప్పుడు మనసులో ఒక చిన్న ఫీలింగ్‌తో అంటే ఏంటి ఇది ఎప్పుడు తినలేదు, ఎవరు తింటారు, ఎవరు తినరు కావాలా అనే ఫీలింగ్‌తో తిన్నామనుకోండి, ఆ కర్రీ ఎంత బాగున్నా కూడా మనకింకా నచ్చదు. నాకు కూడా ఇది తినేటప్పుడు అలాగే చిన్న ఫీలింగ్ అనిపించింది. బట్ కర్రీ అయితే మాత్రం నిజంగానే చాలా బావుంది. అయినా ఇంట్లో అమ్మ వాళ్ళు వండేటప్పుడు మనం ఎన్ని వంకలు పెడతాం కదా అండి. అది బాలేదు, ఇది బాలేదు అని చెప్పి. బట్ మనం వండేటప్పుడు ఇంకా మనకు తెలుస్తదనమాట ఆ కష్టం. ఎస్ ఆహ్, అది కూడా ఇంకా ప్రత్యేకించి ఈ చికెన్, మటన్ ఇలాంటివి వండేటప్పుడు ఎంత కష్టపడి చేస్తామా, ఎవరైనా బాలేదన్నారా ఇంక అంతే సంగతులు. మనసంతా కూడా ఇంకా అయ్యో! ఇంత కష్టపడి చేశాను బాలేదని రోజంతా ఇంక దాని మీదే ఉంటుంది. మొత్తానికైతే నేను ఫస్ట్ కలిపి ఫస్ట్ ముద్దయితే మా తమ్ముడికే పెట్టాను. వాడైతే తినగానే సూపర్‌గా ఉందక్క అని చెప్పాడు. నాకెందుకో తినగానే కొంచెం ఉప్పు తక్కువ అనిపించింది. ఆడు మరీ కొంచెం ఎక్కువ చెప్పాడనిపించింది. తర్వాత ఉప్పు తక్కువగా ఉంది కదరా అని అడిగితే వాడేం చెప్పాడంటే, మీరు తక్కువ తింటారు కదా ఉప్పు, అందుకనే ఇంకా నేను ఇంకా తక్కువ ఎక్కువ అని ఏం చెప్పలేదు. కానీ కర్రీ అయితే బావుందని చెప్పాడు. మీకు ఈ వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. మన ఛానల్‌ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Bye bye.